బడంటే విద్యార్థులకు అది అనుభూతుల గుడి. బుడిబుడి అడుగులేస్తూ చదువు నేర్చుకున్న బడి ఎవరికైనా ఎప్పటికైనా ప్రత్యేకమే. అలాంటి బడిలోనే ఉద్యోగం చేసే అవకాశం వస్తే దాన్ని అసలు మాటల్లోనే వర్ణించలేం. అలాంటి మధుర స్మృతులనే సంగారెడ్డి జిల్లా జోగిపేట పూర్వ విద్యార్థులు అనుభవిస్తున్నారు.
తెలంగాణలో టీచర్ల బదిలీలు, పదోన్నతుల సందర్భంగా ఆశ్చర్యకర ఘటనలు జరిగాయి. సంగారెడ్డి జిల్లా జోగిపేట స్కూల్లో తొమ్మిది మంది పూర్వ విద్యార్థులు టీచర్లయ్యారు. వాళ్లందరికీ చిన్నప్పుడు చదువుకున్న బడిలోనే టీచర్ అయ్యే అదృష్టం దక్కింది. ప్రస్తుతం ఈ స్కూల్లో ఇరవై ఏడు మంది ఉపాధ్యాయులు ఉంటే అందులో తొమ్మిది మంది ఈ పాఠశాల పూర్వ విద్యార్థులే కావడం విశేషం. ఇటీవల జిల్లాలో జరిగిన టీచర్ల బదిలీలు, పదోన్నతుల్లో వీళ్లంతా జోగిపేట పాఠశాలకు వచ్చారు. తాము చదువుకున్న స్కూల్లోనే విద్యార్థులకు పాఠాలు చెప్పే అవకాశం రావడంతో వాళ్లంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు.
మాకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది, ఆరవ తరగతి నుంచి మొదలుకొని పదవ తరగతి వరకు కూడా ఇదే జోగిపేట హై స్కూల్లో మేము తిరుగాడినటువంటి ఈ ప్రదేశం, తర్వాత మాకు చదువు చెప్పినటువంటి ఆ గురువులు, మా ఉపాధ్యాయులు, వారు ఇచ్చినటువంటి మార్గనిర్దేశకత్వం ఒక్కసారి మా స్మృతి పథంలో మెదులుతూ ఉంది. ఈ సందర్భంగా వారందరినీ కూడా స్మరించుకుంటున్నాం.
జోగిపేట స్కూల్లో టీచర్లైన తొమ్మిది మంది పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు పదో తరగతి వరకు చదువుకున్నారు. ఇప్పుడు ఒక్కో టీచర్ ఒక్కో సబ్జెక్టు బోధిస్తున్నారు. తమ పాత జ్ఞాపకాలను తరగతి గదుల్లో నెమరేసుకుంటున్నారు. విద్యార్థులకు చెప్పే పాఠాలతో పాటు తమ అనుభవాలను పంచుకుంటున్నారు. తాము చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగినట్టు విద్యార్థులను తయారు చేయడమే తమ లక్ష్యమని అంటున్నారు. మరోవైపు పాఠశాల అభివృద్ధి కోసం తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి కృషి చేస్తామంటున్నారు.
ఎవరైతే విద్యార్థులు చదువుకుంటున్నారో చాలా బీద కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులు, ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, వారందరికీ కూడా ఒక చక్కటి విద్యను అందించడం కోసం మా శాయశక్తులా కృషి చేస్తాం.
అసలు కలలో కూడా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఊహించలేదని చెబుతున్నారు టీచర్లు. అరుదైన అవకాశం రావడం దేవుడిచ్చిన అదృష్టంగా భావిస్తున్నామంటున్నారు.